తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన సినీ నటి మీరా చోప్రా వైవాహిక బంధంలో అడుగుపెట్టారు. రాజస్థాన్లోని ఓ రెస్టారెంట్లో మంగళవారం ఆమె వ్యాపారవేత్త రక్షిత్ కేజ్రీవాల్ను వివాహమాడారు. పెళ్లి ఫోటోల్ని మీరా చోప్రా ఇన్స్టాలో షేర్ చేయడంతో అభిమానులు, సినీ ప్రముఖుల నుంచి అభినందనలు వెల్లువెత్తాయి. కొంతకాలంగా ఈ జంట ప్రేమలో ఉంది. కొన్ని నెలల క్రితమే మీరా చోప్రా తన ప్రేమ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టింది. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు చెప్పింది. కానీ వరుడు ఎవరనేది మాత్రం వెల్లడించలేదు. తాము సంప్రదాయ హిందూ పద్ధతిలో పెళ్లి చేసుకోబోతున్నట్లు ఆమె పేర్కొంది. ప్రముఖ నటి ప్రియాంక చోప్రాకు బంధువైన మీరా ఆమెను తన పెళ్లికి ఖచ్చితంగా ఆహ్వానిస్తానని కూడా చెప్పింది. వాళ్ళు ఫ్రీగా ఉంటే వస్తారు అంటూ యాంకర్ అడిగిన మరో ప్రశ్నకు బదులిచ్చింది. మీరా చోప్రా తండ్రి సురేష్ చోప్రా ప్రియాంక చోప్రా తండ్రికి కజిన్ అవుతారు. పవన్ కల్యాణ్ సరసన బంగారం సినిమాలో హీరోయిన్గా మీరా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. వాన, మారో, గ్రీక్ వీరుడు వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. తమిళ సినిమాలోనూ మెరిసింది. మోడలింగ్తో తన కెరీర్ ప్రారంభించిన మీరా ఆ తర్వాత దక్షిణాది నుంచి బాలీవుడ్ వైపు మళ్లింది. చివరిసారిగా ఆమె G5 ఫిలిమ్స్కు చెందిన సఫేద్ చిత్రంలో నటించింది.